గారికి నేను నమస్కరించి అడుగుతున్నాను, ఈ సిస్టమ్ ని కొంత చేంజ్ వచ్చే విధంగా చూడాలి అధ్యక్ష. నమస్కారం.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు.
అధ్యక్ష ధన్యవాదాలు. విషయం ఏంటంటే అధ్యక్ష, ఇక్కడ సభ్యులందరూ కూడా ఒకసారి గమనించాల్సింది ఏంటంటే విఆర్ పొజిషన్ వేరు, సస్పెన్షన్ వేరు అధ్యక్ష. విఆర్ దగ్గరకు వచ్చేసరికి అడ్మినిస్ట్రేటివ్ కన్వీనియన్సీ గురించి కొంతమందిని డిపార్ట్మెంట్ పక్కన పెట్టుకొని విధులకు నిర్వహించేటప్పుడు వాళ్ళు ఉపయోగించుకోవడం అనేది జరుగుతుంటుంది అధ్యక్ష. అయితే దీంట్లో భాగంగా అధ్యక్ష, ఇందాక మన పెద్దలు చెప్పినట్టుగా ఏదో సస్పెండ్ చేయాలి లేకపోతే వాళ్ళని పనిష్మెంట్ చేయాలనే ఉద్దేశంతో విఆర్లోకి తీసుకోవటం అన్నది అయితే ఈ గవర్నమెంట్ చేస్తున్న పని కాదే పని అయితే కాదు అధ్యక్ష. ఈ కల్చర్ ఎప్పటి నుంచి వచ్చిందంటే కొన్ని వాళ్ళ దగ్గర నుంచి ఏదో మాట్లాడతారు, అవన్నీ పక్కన పెడితే ఇంతకు ముందు గవర్నమెంట్లో కూడా అధ్యక్ష కేవలం ఎవరైతే టీడీపీ సానుభూతి పరులని వాళ్ళు అనుకుంటారో లేకపోతే వాళ్ళకి నచ్చినట్టుగా పని చేయకపోతేనే తీసుకొచ్చి విఆర్లో పెట్టిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి అధ్యక్ష. మనం అబ్జర్వ్ చేసుకుంటే అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఇందాక గౌరవ సభ్యులు అన్నట్టు ఎక్కడైనా విఆర్లో ఉండుంటే ఇంతకు ముందు ఫిఫ్టీ పర్సెంట్ శాలరీ వచ్చేది అధ్యక్ష. కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఏం చేశారంటే విఆర్లో ఉన్న కాలంలో కనీసం వాళ్ళకి జీతాలు కూడా ఇచ్చిన పరిస్థితి అయితే కనిపించలేదు అధ్యక్ష. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత, నేను హోమ్ మినిస్టర్గా ఛార్జ్ తీసుకున్న తర్వాత నేను అధికారుల నుంచి కూడా అసలు విఆర్లో ఎంతమంది ఉన్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు అని లిస్ట్ నేను తెచ్చుకొని నేను తెప్పించుకొని నేను చూశాను అధ్యక్ష. చూస్తే సుమారుగా మూడే సంవత్సరాలు, మూడున్నర సంవత్సరాలు, ఒక్కొక్కరైతే నాలుగు సంవత్సరాలు కూడా విఆర్లో ఉన్న సందర్భాలు కూడా మేము అబ్జర్వ్ చేసాం అధ్యక్ష. దీని అందరికీ కూడా న్యాయం చేయాలని ఒకే ఒక ఉద్దేశంతో మొత్తం షఫిల్ చేసుకున్నాము. ఈ రోజు వన్ నైన్టీ నైన్ మెంబర్స్ ని మేము విఆర్ గా పక్కన పెట్టుకున్నాం అధ్యక్ష. చాలా మంది ఏమనుకుంటారంటే ఎక్కడైనా ఏమైనా ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఆ డిపార్ట్మెంట్ లో ఉన్న సిఐనో డిఎస్పీనో ఎస్పీనో ఎవరో ఒకరు విఆర్ లోకి తీసుకునేది దేనికంటే జస్ట్ ఎంక్వైరీ విషయంలో అతని మీద అభియోగం వచ్చినప్పుడు, ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు అతను అక్కడ ఆ ఇన్స్పెక్టర్ గా కానీ అక్కడ డిఎస్పీగా కానీ ఉంటే కనుక ఇబ్బంది కాబట్టి కొంతకాలం విఆర్లోకి తీసుకొచ్చి తర్వాత ఎంక్వైరీ అయిన తర్వాత మళ్ళీ రీఇన్స్టేట్ చేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి అధ్యక్ష. ఇందులో రాజకీయాలు కక్ష పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే లా అండ్ ఆర్డర్ విషయంలోనే ఈ గవర్నమెంట్ చిత్తశుద్ధితో ఉంది. ఎట్టి పరిస్థితుల్లోని కూడా వాటిని తీసుకునే పొజిషన్ కూడా లేదు అధ్యక్ష. ఇంకొక విషయం ఏంటంటే అధ్యక్ష, ఇది ఒక వెయిటింగ్ పీరియడ్ కింద మేము పెట్టుకుంటాం అధ్యక్ష. ఎందుకంటే ఒక విఆర్ లో ఉన్న ఏ ఆఫీసర్ అయినా వెయిటింగ్ పీరియడ్ కింద పెట్టుకుంటాం. ఈ రోజుకి అధ్యక్ష మేము మనం ఎవరికైతే మళ్ళీ తిరిగి రీఇన్స్టేట్ చేస్తామో, ఇన్స్టేట్ చేసిన వెంటనే ఏదైతే పెండింగ్ బిల్స్ ఉన్నాయో, పెండింగ్ శాలరీస్ ఉన్నాయో అవన్నీ కూడా ఒకేసారి ఇచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి అధ్యక్ష.
ఒకేసారి కాకుండా ఎప్పటికప్పుడు శాలరీ ఇస్తే బెటర్ కదండి.
ఎప్పుడు సార్ ఎప్పటికెప్పుడు ఇవ్వడానికి అధ్యక్ష, ఇక్కడ మీకు ఒక విషయం క్లారిటీ ఇస్తాను అధ్యక్ష.
శాలరీ ఇవ్వాలి కదా. మూడు మూడు సంవత్సరాలు పోలీసుల్ని పెట్టి అలా పెట్టి శాలరీ ఇవ్వకపోతే ఎలా ఎలా బతుకుతారు?
యాక్చువల్
వెనకాల కుటుంబం ఉంటుంది.
ఎస్ అదే అదే అధ్యక్ష, యాక్చువల్గా we సార్ విఆర్ లో ఉన్న వాళ్ళకి ఫస్ట్ నుంచి కూడా మన ప్రొసీజర్ ఏంటంటే ఒక హాఫ్ శాలరీ ఇచ్చేవాళ్ళం అధ్యక్ష.
ఒకేసారి ఇవ్వడం వల్ల వాళ్ళకి ఉపయోగం ఏంటి?
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ ప్రొసీజర్ నడిచింది అధ్యక్ష. పంతొమ్మిది తర్వాత నుంచి వచ్చేసరికి ఏమైందంటే విఆర్ లో ఉంటే వాళ్ళకి పనిష్మెంట్ జీతం ఇస్తే ఖాళీగా కూర్చోబెట్టినట్టుగా అప్పుడు అనుకొని వాళ్ళు ఏం చేశారంటే జీతాలు మొత్తం ఇవ్వకుండా మొత్తం మొత్తం అంతా మానేశారు అధ్యక్ష. మళ్ళా మేము గవర్నమెంట్ లోకి వచ్చిన తర్వాత రీఇన్స్టేట్ చేసిన తర్వాత మళ్ళా గవర్నమెంట్ బిల్లులని మేము ఈరోజు క్లియర్ చేసుకునే పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇదే విషయాన్ని అసెంబ్లీలో విష్ణుకుమార్ రాజు గారు కూడా అడిగినప్పుడు కూడా మేము చాలా క్లియర్ గా సమాధానం చెప్పడం జరిగింది అధ్యక్ష. ఎక్కడైనా అంటే కొంతమంది ఇందాక సార్ అన్నారు, ఇంతకుముందు పోలీస్ ఆఫీసర్ కింద కూడా చేశారు. ఆ సార్కి కూడా చెప్పేదంటే ఇందులో రాజకీయ కక్షలు ఉన్నాయా లేదా అన్నది ఇంతకు ముందు గవర్నమెంట్ లో విఆర్ లో మూడే సంవత్సరాలు నాలుగే సంవత్సరాలు పెట్టిన సందర్భాలను కూడా ఆ పోలీస్ ఆఫీసర్ని అడిగితే కనుక గౌరవ సభ్యులు కూడా తెలుస్తుంది అధ్యక్ష. దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. బట్ నేను చెప్పేది ఏంటంటే అధ్యక్ష, ఇందులో రాజకీయ కక్షలు ఇప్పుడైతే రాజకీయ కక్షలు కానీ అటువంటివి ఏమీ లేదు అధ్యక్ష. విషయం ఏంటంటే ఒక్కసారి కనుక మనకి ఇందులోని ఇంతకు ముందు హాఫ్ శాలరీ పడేది, తర్వాత ఐదు సంవత్సరాలు ఈ పొజిషన్ లేదు. మళ్ళా మేము వచ్చిన తర్వాత ఒక్కసారి కనుక పోస్టింగ్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళు రీఇన్స్టేట్ చేయగలిగితే వెంటనే మొత్తం శాలరీతో పాటు మేము మొత్తం మొత్తం ఇస్తున్నాం అధ్యక్ష. ఎక్కడ కూడా వాళ్ళకి శాలరీస్ పెండింగ్ లేవు.
అదే అదే ఇక్కడ మా మెంబర్స్ అయినా మేమైనా చెప్పేది ఏంటంటే మొత్తం అంతా కలిపి ఒకసారి ఇచ్చే బదులు వాళ్ళు హాఫ్ శాలరీ ఇస్తే కనుక వాళ్ళ కుటుంబాలు కూడా బాగుంటాయి కదా.
అవును అధ్యక్ష, లాస్ట్ ఐదు సంవత్సరాలు పెండింగ్ పెట్టారు కదా అధ్యక్ష, మొట్టమొదటి
ఇంకోటి ఏంటంటే నాకు తెలుసున్నది ఏంటంటే అబోవ్ అబోవ్ ఇన్స్పెక్టర్ ర్యాంక్ నుంచి జీతాలు ఆపుతారు, కింద వాళ్ళకి ఇస్తారనేది.
పెండింగ్ పెట్టేశారు, ఒప్పుకున్నారు. నేను చెప్తున్నాను కదా, అన్ని ఒకే శాలరీ ఒకేసారి ఇస్తామని చెప్తున్నానుగా, శాలరీ అంతా ఒకేసారి ఇస్తున్నామని చెప్తున్నాముగా సార్.
ప్లీజ్ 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 త్రిమూర్తి గారు, ప్లీజ్ ప్లీజ్ మేడం గారు, మంత్రి గారు, హోమ్ మినిస్టర్ గారు, అంటే నా నాకు చిన్న డౌటు అంటే కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ ఇక్కడ వరకు అయితే కనుక హాఫ్ శాలరీ ఇస్తారు, ఇన్స్పెక్టర్ లెవెల్ నుంచి అయితే కనుక పూర్తిగా ఆపుతున్నారు అనేది ఏదో క్లా డిస్ప్యూట్ ఉన్నట్టు ఉంది.
మీరు మీరు చైర్మన్ గారు చెప్పారు సజెషన్, ఓకే.
అటువంటిది ఏమైనా ఉంటుందా?
లేదు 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 అధ్యక్ష, ప్రతి ఒక్కరికి రీఇన్స్టేట్ చేసిన వెంటనే పోస్టింగ్ ఇచ్చిన వెంటనే శాలరీ మొత్తం ఇస్తున్నాము. ఇప్పుడు మీరు సూచన చేశారు కాబట్టి మేము కూడా ఉన్న ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ బట్టి చేసుకొని దాని మీద కూడా ఒకసారి మేము దృష్టి పెడతాం అధ్యక్ష.
Okay, thank you.
Thank you.
ఇవన్నీ కూడా శాంక్షన్ పోస్టులు అధ్యక్ష, వాళ్ళ శాలరీస్కి ఏం ప్రాబ్లం లేదు అధ్యక్ష. ఫైనాన్స్ లో ఒకవేళ కావతే ఇంకొక పది లక్షలు ఒక ఒక కోటి రూపాయలు ఒక కోటి రూపాయలు అదనమైంది అధ్యక్ష.
Government policy చెప్తున్నారు,
నేను అనేది ఏంటంటే మా మేడం చెప్పారు వాళ్ళు చేశారని మేము చేస్తున్నామని అనొద్దమ్మా దయచేసి సార్.
శాంక్షన్ పోస్ట్ కాబట్టి రెగ్యులర్గా రెగ్యులర్ అకౌంట్లో ఉంటుంది.
అధ్యక్ష మీ ద్వారా చెప్ వాళ్ళు చేశారు వీళ్ళు చేశారని అనొద్దు అధ్యక్ష, అది కరెక్ట్ కాదు. మానవతా దృక్పథంతో ఆలోచించమంటున్నాను.
ప్లీజ్ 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 చెప్పారు కదా, చెప్పారు.
జీతాలు లేకుండా ఎట్ట బతుకుతారు వాళ్ళు?
ఇప్పుడు సభ్యులు కానీ మీరు కానీ చేసిన సూచన మేము పరిగణలో తీసుకుంటామని చెప్పారు కదా.
ఇందులోని విఆర్లో అధ్యక్ష, విఆర్ విఆర్లో మీరేం చేశారండి?
ప్లీజ్ కూర్చోండి కూర్చోండి ప్లీజ్.
ఐదు సంవత్సరాలు ఒక రూపాయి జీతం ఇవ్వలే, గొడ్డు చాకరీ చేయించుకున్నారు.
చెప్పారు. మన్ మన్ సార్ సార్
మీరు ఇప్పుడు ఆ పార్టీలో ఉండేటప్పుడు ఎందుకు అడగలే?
please please please
ఆ పార్టీలో ఉండేటప్పుడు ఎందుకు అడగలేదు?
అది కాదు.
అందులోనే ఉన్నారు కదా,
ఇప్పుడు
వారు ఎందుకు మాట్లాడలేదు ఆ రోజు? ఈ రోజు మాట్లాడుతున్నాడు.
తప్పు చేసిన వాళ్ళకి మానవతా దృక్పథం ఏముంటుంది?
ఈ రోజు గుర్తొచ్చిందా పోలీస్ ఆఫీసర్ అని? ఈ రోజు గుర్తొచ్చిందా పోలీస్ ఆఫీసర్ అని?
ఏసురత్నం గారు కూర్చోండి, ఏసురత్నం గారు కూర్చోండి.
అధ్యక్ష అధ్యక్ష ఇందులో అధ్యక్ష ఇందులో శాంక్షన్డ్ పోస్టులు కూడా ఉంటాయి అధ్యక్ష.
ప్లీజ్ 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 ఏసురత్నం గారు కూర్చోండి, కూర్చోండి.
ప్లీజ్ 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 మంత్రి గారు చెప్తారు, కూర్చోండి కూర్చోండి. ఏసురత్నం గారు కూర్చోవాలి మీరు. ఏసురత్నం గారు కూర్చోండి. మంత్రి గారు చెప్పండి.
అధ్యక్ష. ఇందులోని ఒక నిమిషం
Please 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 please
అధ్యక్ష, ఇందులోని ఇందాక వాళ్ళు చెప్పినట్టు శాంక్షన్డ్ పోస్టులు కూడా ఉంటాయి అధ్యక్ష. విఆర్ లో శాంక్షన్డ్ పోస్టులు కూడా ఉంటాయి. శాంక్షన్డ్ పోస్టులు మొత్తం ఇరవై ఆరు శాంక్షన్డ్ పోస్టులు అధ్యక్ష. ఆ విఆర్ లో ఉన్న వాళ్ళకి శాలరీ కూడా ఎక్కడ ఆగదు అధ్యక్ష. మామూలుగా శాలరీ మాత్రం వాళ్ళకి పడిపోతుంటుంది. ఓకే, ఇంకా ఏంటంటే డిప్యుటేషన్ వేకెన్సీస్ కూడా లైక్ ఏసీబీ కానీ విజిలెన్స్ కానీ ఎక్స్ట్రా రిక్వైర్ స్పెషల్ సూటబిలిటీ టెస్టులు తీసుకుని అందులో కూడా కొంతమందిని తీసుకుంటాం అధ్యక్ష. ఇందాక సార్ నాకు అర్థం కానిది ఏంటంటే మీరు వైఎస్ఆర్సీపీకి పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ, లాస్ట్ ఐదు సంవత్సరాలు మీరు పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళకి జీతాలు రావట్లేదు. పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళకి ఒకటో తారీఖు ఒకటో తారీఖు జీతం రాలేదు, ఒక సరెండర్ లీవ్ కూడా ఇవ్వలేదు, ఒక భద్రత కల్పించలేదు. ఆ రోజు ఎందుకు మాట్లాడలేకపోయారు ఈ విఆర్ఓల గురించి? ఆ రోజు పోలీసులు జీతాల గురించి పోలీసులు ఎందుకు మాట్లాడలేకపోయారు?
please please మంత్రి గారు
మేము ఒకటే అంటున్నాం, మాకు మానవతా దృక్పథం ఉంది కాబట్టి పోలీస్ వెల్ఫేర్ గురించి కూడా ఆలోచన చేసి పోలీసులకి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మా గవర్నమెంట్ తీసుకుంటుంది అధ్యక్ష.
మంత్రి గారు
విఆర్ లో ఉన్న వాళ్ళకి కూడా మీరు చెప్పినట్టుగా మీరు సూచన ఇచ్చారు, ఆ సూచన నేను చాలా పాజిటివ్ గా తీసుకున్నా.
thank you.
మేము కూడా డిస్కషన్ చేస్తాం, దాన్ని ఏ రకంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్ని కూడా ఓవర్లాప్ చేసి మేము ముందుకెళ్తాం.
ఆ విఆర్లో ఉన్న వాళ్ళకి మా హాఫ్ శాలరీని ఇస్తే కొంచెం బాగుంటుంది కదా అనేది.
Yes sure.
లేదు మీరు డిపార్ట్మెంట్ ఎంక్వైరీ ఉంటే ఏ యాక్షన్ ఉంటే యాక్షన్ ఇమీడియట్గా తీసుకోండి.
కాదు సార్, నేను ఏమంటానంటే లాస్ట్ ఐదు సంవత్సరాలు రూపాయి కూడా చెల్లించకుండా ఇప్పటికీ పెండింగ్ ఉన్నాయి బిల్స్, ఇప్పటికీ పెండింగ్ ఉన్నాయి బిల్స్.
ఏముంది, తప్పు చేసిన వాళ్ళు ఉంటే తప్పు చేసిన వాళ్ళు యాక్షన్ తీసుకోండి. మ్యామ్ మీరు కూర్చోండి. ఏసురత్నం గారు, ఏసురత్నం గారు మీరు కూర్చోవాలి. కూర్చోండి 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 కూర్చున్నారు కూర్చున్నారు.
ఇప్పుడు గౌరవ హోంమంత్రి గారు మాట్లాడుతున్నారు, మాట్లాడనీయాలి. ఎందుకు అరుస్తున్నారు?
ప్లీజ్ మేడం చెప్పండి,
మంత్రి గారి పైన ఎందుకు అరవాలి అధ్యక్ష?
ప్లీజ్ చెప్పండి, కూర్చోండి.
నేను క్లియర్ గా చాలా క్లారిటీగా చెప్పాను అధ్యక్ష.
Okay okay
ఇందులోని నేను ఎక్కడా కూడా పొల్లు పోలేదు. నేను చాలా రాజకీయాలు కూడా దూరంగానే మాట్లాడాను. రాజకీయాలు ఎత్తింది ఆయన.
ప్లీజ్ ప్లీజ్
రాజకీయాలు ఒక పోలీస్ ఆఫీసర్ అయ్యండి పోలీస్ వెల్ఫేర్ గురించి ఆలోచన చేయకుండా రాజకీయాలు మాట్లాడాలనుకుంటే మేము మాట్లాడతాం యాజ్ హోమ్ మినిస్టర్ గా. అది కాదు కదా, ఈరోజు సమస్యకి పరిష్కారం ఉండాలి కదా. మీ సూచన చేశారా? సూచన నేను పాజిటివ్ గా తీసుకున్నాను, డిస్కస్ చేసుకుంటాం, ఇబ్బంది లేకుండా చేసుకుంటాం.
okay పాజిటివ్గా చేయండి.
కక్ష పూరితంగా చేయాల్సిన అవసరం అయితే ఈ గవర్నమెంట్ కి లేదు. లాస్ట్ ఐదు సంవత్సరాలు కానిస్టేబుల్ దగ్గర నుంచి ఐపీఎస్ ఆఫీసర్ వరకు కక్షపూరితంగా ఎంత రకంగా చేశారో మనకి తెలుసు.
వాళ్ళు వెనకాల కుటుంబ వెనకాల పోలీసులు కూడా కుటుంబాలు ఉంటాయి కదండి, కుటుంబాలు ఉంటాయి. తప్పు చేస్తే యాక్షన్ తీసుకోండి, కానీ వీఆర్లో ఉన్న వాళ్ళకి హాఫ్ శాలరీని ఇవ్వాలి.
Yes exactly sir, V R suspension రెండు వేరు సార్, అది clarity ఇస్తున్నాం మీకు.
Okay, thank you thank you. Question number one three seven zero two, question number one three double seven five, question number one three eight four eight, question number one three seven eight one eight, question number one three seven two six postponed at the request of the member.